హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో పూజ అయిపోయింది ఇప్పుడే. చూడు, నేను ఇలా అలంకరించుకున్నా. ఏమో అన్నపూర్ణమ్మ తల్లి, ఈయన కస్మూర్ నాయన. ఇది మా తులసి కోట ఫ్రెండ్స్. ఇది తులసమ్మ తల్లి. తులసి కోట ముందు ఇలా ముగ్గేసుకుంటాను. ఇది తులసి కోట, బాగుందా? ఇంకా ఇంటి ముందు ముగ్గు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అమ్మవారి గుడి ఫ్రెండ్. ఇది అంకమ్మ తల్లి. మేము ఆదివారం ఆదివారం వెళ్తాం ఈ తల్లి దగ్గరికి. గుడి పెద్దదే కానీ కాకపోతే అంత బాగు చేస్తున్నారు. మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్ అమ్మవారిని. ఈమె చాలా మనం ఏదనుకుంటే అది కరెక్ట్గా నెరవేరే ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం నేను 10 సంవత్సరాల నుంచి వస్తున్నా ఈ గుడికి. గుడి బాగు చేస్తున్నారు, అందుకని ఇంకా ముందుకు జరిపారనమాట అమ్మవారిని. అదిగో ఇది గుడి అంతా బాగు చేస్తున్నారు. అది ఫస్ట్ గుడి అనమాట. అంతా గుడి పెద్దది చేస్తున్నారు అనమాట, బాగు చేసి.
ఓపెన్ చేయలే, కాకపోతే బాగు చేస్తున్నారు. ఒకవేళ బాగైతే మళ్ళీ.
ఆదివారం ఆదివారం ఇక్కడ బాగా చేస్తారు ఫ్రెండ్స్. అసలు చాలా జనం ఎక్కువ మంది వస్తారు. మేము ఎండబడిన తర్వాత పోయాము, అంటే టైం 10 పోయాము, అందుకే జనం వచ్చి వెళ్ళారు. ఇక్కడ అందరూ ఏటలను కోసుకుంటుంటారు, కోళ్ళను కోసుకునే వాళ్ళు. ఇది ఇలా ఉంటుందన్నమాట గుడి చుట్టూరు. కానీ నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్, మనం మనస్ఫూర్తిగా ఎవరిని ఏ దేవుడినైనా కొలుసుకోండి.